భావి పౌరులం భావి పౌరులం మేం భారతీయులం, దేశాన్ని ఉద్ధరింప దీక్ష పూనుతాం. భావి పౌరులం మేము భారతీయులం, దేశాన్ని ఉద్ధరింప దీక్ష పూనుతాం. పాతబడిన భావాలు, రోతబుట్ట రోతబుట్ట బాధన బోధనలు ఏటి ఏటిలోకి తోస్తాం, నేటి నిజం చూస్తాం. భావి భావి పౌరులం మేం భారతీయులం, దేశాన్ని ఉద్ధరింప దీక్ష పూనుతాం. అవినీతి, బంధుప్రీతి, అన్యాయం, అక్రమాలు, కులతత్వం, కుటిలత్వం రూపుమాపి వేస్తాం. భావి పౌరులం మేము భావి పౌరులం, దేశాన్ని ఉద్ధరింప దీక్ష పూనుతాం. తిండి గింజలు దాచి తిండి లేని ప్రజల దోచి స్వార్థపరత పెంచుకునే దోపిడీలను ఎదిరిస్తాం. భావి పౌరులం మేం భారతీయులం, దేశాన్ని ఉద్ధరింప దీక్ష పూనుతాం. శ్రమజీవుల కష్టఫలం దోచేసే దురితాత్ముల గాది కింద పందికొక్కు విధానాలు మార్చేస్తాం. భావి పౌరులం మేం భారతీయులం, దేశాన్ని ఉద్ధరింప దీక్ష పూనుతాం. తిండి లేక, బట్ట లేక, ఉండటానికి ఇల్లు లేక అలమటించు అనాథలకు అండగా నిలబడతాం. భావి పౌరులం మేం భారతీయులం, దేశాన్ని ఉద్ధరింప దీక్ష పూనుతాం. చీటికి మాటికి వచ్చే కాటకాలను ఎదిరిస్తాం, నివారింపచేత కాని ప్రభువుల పని పట్టిస్తాం. భావి పౌరులం మేం భారతీయులం, దేశాన్ని ఉద్ధరింప దీక్ష పూనుతాం. కండలన్నీ కరిగిస్తాం, బీడులన్నీ దున్నేస్తాం, పంటలెన్నో పండించి పది మందికి అందిస్తాం. భావి పౌరులం మేం భారతీయులం, దేశాన్ని ఉద్ధరింప దీక్ష పూనుతాం. దేశంలో సంపద జాతీయంగా గౌరవిస్తాం, సౌభాగ్య అభ్యుదయం శాశ్వతంగా సాధిస్తాం. భావి పౌరులం మేం భారతీయులం, దేశాన్ని ఉద్ధరింప దీక్ష పూనుతాం. పాతబడిన భావాలు, రోతబుట్టు బోధనలు ఏటిలోకి తోస్తాం, నేటి నిజం చూస్తాం.